హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ మెటా న్యూస్ తరపు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు 100K reach అయిందంటే దానికి కారణం మీరు చేసిన సపోర్ట్ వల్లనే మేము 100Kకి రీచ్ అయ్యాం. Thank you for that. And me support మరింత ఎక్స్టెండ్ చేసి మమ్మల్ని మరిన్ని విజయ తీరాలకు చేర్చాల్సిన బాధ్యత కూడా మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ మాజీ సీఎం జగన్ తీరు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. పార్టీకి ఏదైనా ఆపదొస్తే దగ్గరుండి పరిష్కరించుకోవటం అధినేత లక్షణం. ఘోర ఓటమితో దిక్కుతోచకుండా అల్లాడుతున్న నేతల్ని మోటివేట్ చేసి పార్టీకి దిశానిర్దేశం చేయటం వైసీపీ అధినేత జగన్కి అస్సలు కుదరడం లేదు. మాట్లాడితే బెంగళూరుకి చెక్కేయడం, రాష్ట్ర ప్రజలు ఆపదలో ఉంటే వారికి ఓదార్పునివ్వటం జగన్కి అస్సలు తెలియదంటున్నారు. శవరాజకీయాలు చేయడంలో జగన్ మించిన వారు లేరంటున్నారు. రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, పార్టీ నుంచి ఎంతమంది రాజీనామా చేసినా నాకేం సంబంధం లేదు, ఎవరెలా పోతే నాకేంటి, నేను నా బెంగళూరు ప్యాలెస్ అన్నట్టుగా తయారైంది వైసీపీ అధినేత తీరు. దేశవ్యాప్తంగా తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారం వివాదం నడుస్తుంది. తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ అంటూ దుష్ప్రచారంతో డైవర్షన్ రాజకీయం చేస్తున్నారంటూ సీఎం చంద్రబాబుని జగన్ విమర్శించడంపై జనం మండిపడుతున్నారు. ఈ లడ్డూ వివాదంలో అన్ని వేళ్లు జగన్ వైపే చూపిస్తున్నాయి. అయినా జగన్ తనకేం పట్టనట్టుగా జగన్ బెంగళూరు వెళ్లిపోవటం దేనికి సంకేతం? జగన్ పర్మనెంట్ గా ఆంధ్రప్రదేశ్ ని విడిచిపెట్టేసి బెంగళూరులో సెటిల్ అయిపోతే రాష్ట్రం హ్యాపీగా ఉంటుందంటున్నారు ఆయన ప్రత్యర్థులు. తాడేపల్లిలో ఒక కాలు, బెంగళూరులో ఒక కాలు, ఇలా తాడేపల్లి వచ్చినట్లే వస్తాడు, కొద్దిగా హడావుడి చేస్తాడు, మళ్ళీ బెంగళూరుకు జంప్. చాలా రోజులు బెంగళూరులోనే మకాం వేసి తాడేపల్లికి వచ్చారు జగన్. ఇంతలోనే బెంగళూరు పైన బెంగపడ్డట్టున్నారు, మళ్ళీ రయ్యమని ఎగిరిపోయాడు. ఎన్నికల్లో ఓటమి తర్వాత ఇప్పటి వరకు 9 సార్లు జగన్ బెంగళూరు యలహంక ప్యాలెస్కి వెళ్లారు. ఇప్పుడు తాజాగా మరోసారి అంటే 10వసారి బెంగళూరుకి చెక్కేశారు. రాజకోట రహస్యం మాదిరిగా బెంగళూరులో ఏ రహస్యం ఉందో ఏంటో. ఈయన బెంగళూరుకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు భద్రత, హడావుడి, అనవసరపు ఖర్చులే మామూలే. అయ్యగారు మళ్ళీ తాడేపల్లికి ఎప్పుడు వస్తాడో ఏమో. దేవుని దయవల్ల అయ్యగారు తాడేపల్లికి రాకుండా అటు నుంచి అతను లండన్ వెళ్ళిపోతే బాగుండునని తాడేపల్లి వాసులు అంటున్నారు. వచ్చినప్పుడు ఏదో హడావుడి చేయటం, ఆ తర్వాత సైలెంట్ అవటం జగన్కి బాగా తెలుసు. ఈ నెల 23 లేదా 24వ తేదీన తాడేపల్లికి తిరిగి వస్తారని, జగన్ షటిల్ సర్వీస్ తరహాలో బెంగళూరు టు తాడేపల్లి టూర్లు కొనసాగుతాయని సెటైర్లు కూడా పడుతున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు లగ్జరీ ఫ్లైట్లో వెళ్లేవారు జగన్ భారతి. కానీ ఇప్పుడు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకురావడంతో ఎకానమీ క్లాసులో ప్రయాణిస్తున్నారు. వైసీపీలో తీవ్ర సంక్షోభం నడుస్తుంది. పార్టీ కీలక నేతలు జంపింగ్ జపాంగులుగా మారారు.
ఎప్పుడు ఎవరు పార్టీని వీడతారో తెలియని పరిస్థితి. తన బంధువు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, కాపు సామాజిక వర్గ నేత జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను పార్టీని వీడారు. ఇటీవల పార్టీని వీడిన కిలారి రోసయ్య కూడా జనసేన బాట పట్టారు. కీలక నేతలు పార్టీకి బై బై చెప్తున్నా జగన్లో మార్పు రావటం లేదు. పైగా ప్రెస్ మీట్లో ఎవరైనా ఇదే ప్రశ్న అడిగితే ఎవరెళ్ళిపోయినా పార్టీకి వచ్చిన నష్టం ఏముండదన్నట్టుగా లైట్ తీసుకోవటం పార్టీ నేతలకు నచ్చటం లేదు. ఎన్నికల్లో ఓడిపోయిన నాయకులెవరూ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ముందుకు రావడం లేదు. జగన్ వరుస పర్యటనల వెనక ఏదో రాజకీయ ఎజెండా ఉందని టాక్ అయితే వినిపిస్తుంది. చిటికేస్తే చాలు చలో బెంగళూరు అంటూ జగన్ ఎజెండా వెనక ఏం నడుస్తుంది, ఆయన ఎవరితో భేటీ అవుతున్నారు అనేదే పార్టీ వర్గాల్లో హాట్ టాపిక్ అవుతుంది. జగన్ బెంగళూరు పర్యటన వివరాలు చాలా గోప్యంగా ఉంచుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. ఇదంతా మీరు చేసిన సపోర్టే. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేయండి. Thank you for giving 100K and please subscribe to Meta News.